నేను అడుగుతా ఉన్నాను అంబటి రాంబాబు అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా విడుదల రజినమ్మ చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా జోగి రమేష్ చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా కరుణాకర్ రెడ్డి తిరుపతి భూముల కరుణాకర్ రెడ్డి చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా కాకాని గోవర్ధన్ కాకాని గోవర్ధన్ అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా బ్రహ్మ నాయుడు అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా కేవలము చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి గత సంవత్సరం గత సంవత్సరం సంవత్సరం నర నుంచి గత సంవత్సరం నుంచి సంవత్సరం సంవత్సరం నర నుంచి చంద్రబాబు నాయుడు గారు కావాలని ఉద్దేశపూర్వకంగా అబద్ధాలతో కూడిన ప్రకటనలు చేస్తూ ప్రజలను మబ్బిపెట్టే కార్యక్రమం చేశాడు తిరుపతి నెయ్యిలో పవిత్రమైన తిరుపతి నెయ్యిలో భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కావాలని కుట్రపూరితంగా ఆ నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని గొడ్డు మాంసం కొవ్వు ఉందని పంది కొవ్వు ఉందని చేప నూనె కలిసింది అని అంటూ రకరకాలుగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఇదే చంద్రబాబు నాయుడు గారి పార్టీలో తనతో పాటు కలిసి ఉన్న మరో పవన్ కళ్యాణ్ అనే మరో నాయకుడు ఉద్దేశపూర్వకంగా మన వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను మనమే దెబ్బతీస్తున్నాము అని చెప్పి ఏమాత్రము కూడా కనీసము దేవుడంటే భయము లేకుండా దేవుడంటే భక్తి లేకుండా రాజకీయాల కోసం దేవుడిని ఉపయోగించడం మొదలుపెట్టారు